మామూలు ఫోటో
ప్రస్తుతం మనము రామప్ప దేవాలయంలో ఉన్నాము. యునెస్కో వరల్డ్ హెరిటేజ్గా మరి ప్రసిద్ధి చెందుతుంది.
చూడు ఒకసారి.
సో ములుగు నియోజకవర్గంలో ఉంది.
అలానే
ఈ యొక్క కార్యక్రమము మొత్తం కూడా మనము
నేను సెల్లకెళ్ళి ఒకటి రాలేగా.
అది పంపింది వాళ్ళకి
Arkapally Durgamata ఉత్సవ కమిటీ వాళ్ళు ఈరోజు మరి రామప్ప దేవాలయం దర్శించుకోవడం జరిగింది.
ఇళ్ళకెళ్ళి ఒకటి తీసిరా ఎదురుగా.
ఆయనకే బాధ ఉంది.
చాలా అద్భుతమైనటువంటి కళా తోరణం.
దారా.
ఇక్కడ శివుడే ఉంటాడు, శివుని పూజిస్తుంటారు.
ఇది స్టిల్ మస్తు వస్తుంది అన్న, చూడు.
ఇద్దరు ఉంటారా?
నన్ను సూప్ వేసుకోండి.
లోపల మొత్తం కూడా చాలా చక్కగా. కాకపోతే దురదృష్టవశాత్తు ఇక్కడ మరి ఎవరైనా మంచి
అలానే ఏదో ఉరుకొస్తున్నావు.
ఒకటే ఫోటో పంపు బాబాయ్కి, రెండు ఫోటోలు పంపకు మళ్ళా.
కళాఖండాన్ని చెడగొట్టే వాళ్ళు ఉన్నట్టుగా ఇక్కడ నందుల యొక్క మూతులు మొత్తం కూడా చెలగొట్టారు.
నువ్వు జరుగు, నువ్వు రెండు ఫోటోలు రెండు ఫోటోలు పెడుతున్నావు.
సో ప్రభుత్వం మరి యునెస్కో గుర్తింపు పొందింది కనుక
అందులో ఒకసారి కళ్ళు మూసి ఒకసారి కళ్ళు
తీయనా తీయనా
మరింతగా హెరిటేజీ మరి మొత్తం కూడా
తెరిచి, కన్ను మూసినప్పుడు ఒకసారి చూస్తారు, కన్ను తెరిచినప్పుడు ఒకసారి చూస్తారు.
బ్యాక్గ్రౌండ్ పడతాడు కూడా తీయనా, కొంచెం చేతులు మీదకి లేపి గిరికెళ్ళి ఇది పడకుండా
ఎక్కువగా ప్రపంచ పర్యాటకులందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాము.
పక్క జారు అవసరం లేదు. బాబాయ్ పక్క జారు.
వచ్చిందా?
ఓం నమ శివాయ.